ఎంతో రుచిగా ఎంతో కమ్మగా ఉండేటువంటి పాలతాలికల రెసిపీని షేర్ చేస్తున్నానండి. దానికి కానీ ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల వరకు సగ్గుబియ్యం తీసుకున్నానండి. దాన్ని ఒక బౌల్లో వేసుకుని వాటర్ వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత బాణలు పెట్టేసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకున్నానండి. అది రోలింగ్ బాయిలింగ్ వచ్చేటప్పుడు చిటికెడు సాల్ట్, ఓ టీ స్పూన్ నెయ్యి, ఓ టీ స్పూన్ బెల్లం వేసుకుని అదంతా మరుగుతూ ఉన్నప్పుడు ఒక గ్లాసు పిండి వేసుకుని దాన్ని మొత్తము చక్కగా కలిపినట్టుగా చేసుకుని మంచిగా ఉడకనివ్వాలండి. ఒక 2 నుంచి 5 నిమిషాల పాటు అనమాట. స్పాచులాతో మంచిగా ఇలా కలుపుకుంటూ పిండిని అంతటిని చక్కగా మెదిపినట్టుగా చేసుకోవాలన్నమాట. చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి 2 నుంచి 5 నిమిషాల పాటు మనము లో ఫ్లేమ్లో వదిలేయాలండి. చక్కగా ఉడుకుతుందనమాట. వాటర్లో మనం టీ స్పూన్ బెల్లం కూడా వేయటం వల్ల ఎసరులో పిండి చప్పగా లేకుండా బాగుంటుందండి. ఉడికిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారనివ్వాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం పిండిని ఈ విధంగా చేత్తో కలుపుకుంటూ దాన్ని మర్దన చేసుకుంటూ లైక్ చపాతీ పిండిలాగా తడుపుకోవాలన్నమాట. ఎంత మృదువుగా మనం కలుపుకుంటే తాలికలు అంత బాగా వస్తాయండి, విరగకుండా ఉంటాయన్నమాట పాలల్లో వేసినప్పుడు. చూసారా, పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ఇలా గోళీల్లాగా తీసుకుని దాన్ని మళ్ళీ ఒక్కసారి ఇలా కలిపినట్టు చేసుకుని పొడి పిండి చల్లుకుంటూ ఈ విధంగా తాలికలు చేసేసుకుంటాం అనమాట. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఈ మాదిరి సైజులో చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇదే మాదిరి మన దగ్గర ఉన్న పిండి అయ్యేంత వరకు తాలికలు చేసేసుకున్నాము. ఉడికించుకున్న పిండిలోంచి ఒక నిమ్మకాయ సైజు అంత పిండిని తీసుకుని మనం వాటర్లో డైల్యూట్ చేసుకుని పెట్టుకోవాలండి. మీకు చూపిస్తాను అది ఎలాగో. నేను దీనికోసం లీటర్ పాలు వాడుతున్నాను అనమాట. ఇందాక చెప్పాను కదండి, ఈ మాత్రం సైజ్ పిండి తీసుకుని వాటర్లో డైల్యూట్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకా ఒక మందంపాటి గిన్నె తీసుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పు కిస్మిస్ వేసుకుని వేపించుకుని పక్క తీసేసుకున్నామండి నెయ్యితో సహా. ఇంకా దాంట్లోనే నేను పాలని యాడ్ చేసేసుకున్నాను. ఇందాక చెప్పినట్టుగా 1 లీటర్ తీసుకున్నాను అనమాట. పాల తాలికలు చేసేటప్పుడు మందంపాటి గిన్నె వాడుకుంటే మంచిదండి. ఇప్పుడు ఇంకా ఇక్కడ బెల్లము తీసుకున్నాను, ముప్పావు గ్లాసు ఒక గ్లాస్ పిండికి గాను. దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని జస్ట్ అది డైల్యూట్ అవనిస్తే చాలండి, పాకం అది అవసరం లేదు. దాన్ని పూర్తిగా చల్లారనిస్తాం మనము. ఈ లోపు పాలు కూడా చక్కగా మరుగుపట్టినాయండి. దీని మీద మీగడ పేరుకోకుండా మనం స్పూన్తో తిప్పుకుంటూ ఉంటే చక్కగా అది మరిగిపోతుంది. పాలు మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం యాడ్ చేసేసుకుని చక్కగా దాన్ని ఉడకనివ్వాలన్నమాట. సగ్గుబియ్యం నాని ఉన్నాయి కాబట్టి చాలా తొందరగా ఉడికిపోతాయండి. అది ఉడికిన తర్వాత పైకి మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇంకా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందని అర్థం సగ్గుబియ్యము. ఈ మూమెంట్లో మనం చేసుకున్నటువంటి ఈ తాలికల్ని దీంట్లో యాడ్ చేసేస్తామండి. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటామో తాలికలు అంత బాగా వస్తాయండి. వేసిన తర్వాత జస్ట్ ఒకసారి గరిటెతో కలిపి ఇంకా వదిలేయాలంటే ఒక 5 నిమిషాల్లో తాలికలు ఉడికిపోతాయి. చూసారా, ఇలా పైకి లేపి మనం ఇలా ముట్టుకుని చూస్తే ఆటోమేటిక్గా తాలిక విరిగిపోతుంది అనమాట. పర్ఫెక్ట్గా ఉడికిపోయిందని అర్థము. ఇప్పుడు ఇలాచి పొడి ఒక టీ స్పూన్, మనం వేపించుకున్న జీడిపప్పు పలుకులు, అదేవిధంగా మనం డైల్యూట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ